Hello guys, welcome to Tiny Food Home. ఈరోజు మన టైనీ ఫుడ్ హోమ్లో పూర్ణంతో బూరెలు కాకుండా శనగపిండితో మనం బూరెలు తయారు చేసుకుందాం. చూడండి, మన ప్రాసెస్ అయితే రెడీ అవుతుంది. ఫస్ట్ అయితే పెనం మీద పెట్టుకోండి. పెనం పెట్టుకున్నాక బాగా శనగపిండిని కలర్ వచ్చేంత వరకు వేయించండి. ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేస్తూ ఉండండి, సరేనా? తరువాత షుగర్, యాలకుల పొడి, ఇంకా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి మొత్తాన్ని అయితే ఒక ముద్దలా చేసుకోండి. ఫైనల్గా అయితే మన బూరెలకి పూర్ణం రెడీ అయిపోయింది. ఇలా బాగా కలిపిన తర్వాత కొంచెం వేడి వేడి ఉన్నప్పుడే ఉండలు చుట్టుకొని మిగతా ప్రాసెస్ కూడా చేసేద్దాం. ఇలా మొత్తానికి అయితే బాగా కలిపాను కదా, పూర్ణానికైతే మొత్తానికి రెడీ అయిపోయింది. ఇలాగా మనం సింపుల్గా చేసేసుకోవచ్చు, సరేనా? పెద్ద పెద్ద ప్రాసెస్ కాకుండా సింపుల్ ప్రాసెస్లో కూడా మీకు మంచి మంచి రెసిపీస్ మా ఛానల్ నుండి అయితే మీ అందరికీ వస్తాయి. నెమ్మదిగా కలుపుతున్నాను. కలిపేటప్పుడు మైదా పిండిలో హాట్ వాటర్ వేసుకొని కలుపుకుంటే కొంచెం టేస్ట్గా యాడ్ అవుతుంది, సరేనా? ఈ మైదా పిండిలోని కొంచెం పాలు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది. అండ్ షుగర్ కూడా కొంచెం యాడ్ చేయండి, సాల్ట్ కూడా మరి మర్చిపోవద్దు. మొత్తానికైతే పూర్ణానికైతే రెడీ. పూర్ణాన్ని మైదా పిండితో కూడా వేయచ్చు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో రౌండ్గా. మొత్తానికైతే మన పూర్ణాలు సారీ బూరెలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా మొత్తాన్ని మనం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉండండి. ఇలా ఉంచిన తర్వాత మనం తినేయడానికి రెడీ అయిపోద్దాం. ఈ వీడియో తీసేటప్పటికి నా దగ్గర అయితే చీకటి అయిపోయింది, సరేనా? నెక్స్ట్ నుంచి బాగా తీయడానికి ట్రై చేస్తాను. మొత్తానికైతే మన రెసిపీ రెడీ. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you so much to all.